ఎనిమిది కలర్స్ ఇస్తాడండి. క్యాటలాగ్ బ్లౌజ్ ఫుల్ వర్క్ ఇస్తాడండి.
అంటే వస్తుందండి. ఇది పర్పుల్ టైప్ వచ్చిందండి.
లైట్ వెయిట్ వస్తుంది. ఇది కూడా డ్రై ఫ్రూట్ కలర్స్ అండి. ఇది ఆరు వందల పదిహేను రూపాయలు అండి.
కలర్స్ చార్ట్
శారీ అంతా కూడా ఇలా వస్తుంది.
వచ్చిందండి.
శారీ అంతా కూడా అలా ఇస్తాడు. దీని కాస్ట్ ఫుల్ వర్క్ అండి.
హ్యాండ్స్ ఫుల్ వర్క్ వచ్చిందండి. కట్ వర్క్ వచ్చిందండి.
ఇదిగోండి మొత్తం కడ్డ కంచిపట్టు అనుకుంటాను.
కట్ వర్క్ బార్డర్ తోటి ఫుల్ వర్క్ ఇచ్చి ఫ్యాబ్రిక్ బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ వస్తుంది.
సెల్ఫ్ లో వీవింగ్ తోటి బాగుంది. ఇటువంటి శారీస్ అస్సలు మిస్ అవ్వకండి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ గా ఉంది. మీరు సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంది, బల్క్ గా కూడా కొరియర్ ఉంది. చిన్న బార్డర్, సింపుల్ బార్డర్ అండి. ఇది
నైస్. మొత్తం మగ్గ వర్క్ లో ఉంటుంది.
బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్,
ఆ రంగులో ఆ డిజైన్స్ వస్తాయి. నూట అరవై ఐదు రూపాయలు సెట్ మొత్తంలో ఫుల్ సెల్ఫ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుందండి. Small designs, big designs.
ఇస్తామండి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం Rajahmundry Thadithota M G C cloth market east గేట్కి ఎదురుగా ఉన్న పిఎస్వి కాంప్లెక్స్లో బీ త్రీ Sai kartikeya టెక్స్టైల్స్కి వచ్చాం. ఈ షాప్లో హోల్సేల్ అండ్ రిటైల్గా fancy sarees, daily wear sarees, high fancy sarees, పట్టు, కాటన్ ఇలా అన్ని రకాల శారీస్, బెడ్షీట్స్, బ్లౌజ్ పీసులు, హాఫ్ శారీస్, వైట్ శారీస్ ఇలా అన్ని రకాలు ఉంటాయండి. వీడియోలో సింగిల్ శారీ కాస్ట్ చెప్పారండి. షాప్స్ వారికి, ఇంటి వద్ద సేల్ చేసుకునే వారికి బల్క్గా కూడా సేల్ చేస్తారండి. సింగిల్ శారీ కూడా సేల్ చేస్తారు. చాలామంది సింగిల్ శారీ కొరియర్ షాప్స్ అడుగుతున్నారు కానీ ఈ shop special single sari courier కూడా ఉందండి. రండి, మోడల్స్ అన్నీ కూడా చూద్దాం.
మాది Sai Karthikeya textiles Rajahmundry, shop number P S B three. మాది ఫస్ట్ గేట్ ఎదుర్కొంటూ ఉంటుంది మా షాప్ మాది. మా దగ్గర హోల్సేల్ రేట్లో అమ్ముతాం. ఎవరికైనా ఒక పీస్ కావాలని కూడా మేము సప్లై చేస్తామండి. ఎవరైనా దూర ప్రాంతాలకి బస్సుకి కూడా మేము ఇస్తామండి. ప్రతి ఒక్కరు కూడా మేము అందుబాటులో ఉంటాం.
Okay అండి. అంటే హోల్సేల్ గా కావాలంటే కొరియర్ కూడా ఉంటుందండి,
హోల్సేల్గా కొరియర్ ఇస్తామండి. కొద్ది బల్క్గా తీసిన వాళ్ళకి రూపాయలు తగ్గించి ఇస్తామండి.
తగ్గించేస్తాండి.
అవకాశం
సింగిల్ అయితే మాత్రం షాప్కి విజిట్ చేయాలండి.
సింగిల్ అయితే షాప్ విజిట్ చేస్తాం.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారా?
ఒకవేళ అవసరమైనా సరే కొరియర్ చేస్తామండి.
సింగిల్ శారీ కూడా ఫస్ట్ టైం అండి మనం ఇక్కడ సింగిల్ శారీ కొరియర్ ఉంది, ఇక్కడే వింటామండి.
చేస్తామండి. వాట్సాప్లో ఫొటోస్ చూపిస్తామండి.
వాట్సాప్ లో ఫొటోస్ పెడతారంట. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ కావాలంటే ఉంటుందండి.
వీడియో చూపిసి ఇస్తామండి.
అండ్ ఇక్కడ ఏంటి ప్రత్యేకత ఏంటంటే అండి, హోల్సేల్ కాస్ట్ గా సింగిల్ శారీ కూడా సేల్ చేస్తున్నారండి.
ఇస్తాం.
ఇక్కడ పెట్టుబడికి శారీస్ ఉన్నాయండి, pattu sarees ఉన్నాయి, designer sarees, fancy sarees, high fancy sarees, cotton sarees, అలాగే షూటింగ్ షర్టింగ్స్ ఉన్నాయండి, హ్యాండ్లూమ్స్ ఉన్నాయండి.
ఉన్నాయండి, షర్టింగ్ ఉన్నాయి. జాకెట్ ముక్కలు, లంగాలు అన్నీ ఉంటాయమ్మా మా దగ్గర.
ఓకే అండి.
కాటన్ శారీస్లో కూడా మంచి ఐటమ్ ఉంటాయండి. టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేస్తే సిక్స్ హండ్రెడ్ వరకు ఉంటాయండి. న్యాచురల్ ఉంటాయండి.
ఓ అంటే ఒక్కసారి విజిట్ చేశారంటే పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళు ఇంట్లో ఆల్ మొత్తం అందరికీ కావాల్సిన హ్యాండ్లూమ్స్ ఏంటి, షూటింగ్ షర్టింగ్స్ ఏంటి, పంచలు, టవల్స్, ఇలా మనకు అన్ని రకాలు ఉంటాయండి. అలాగే ఇక్కడ కాస్ట్లు ఎలా ఉన్నాయంటే హోల్సేల్ ప్రైస్కే సింగిల్ శారీ కూడా ఇస్తున్నారండి. కాస్ట్లు అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. అలాగే మనం చాలా చోట్ల చూసామండి, ఓ బల్క్గా తీసుకునే వాళ్ళకే కొరియర్ ఉంటుంది, సింగిల్ శారీ అయితే కొరియర్ ఉంటుంది. కానీ ఇక్కడ ప్రత్యేకత వీరిచ్చి మనకు మన ఛానల్ వాళ్ళందరికీ వీరిచ్చే ప్రత్యేకత ఏంటంటే సింగిల్ శారీ కూడా కొరియర్ ఇస్తున్నారండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, కాస్ట్లు కంపేర్ చేసుకోండి, చాలా రీజనబుల్ గా ఉంటాయండి కాస్ట్లు. ఒక్కసారి మన వీడియోలోకి వెళ్ళి శారీస్ అన్ని చూద్దాం.
ఇది ఫ్లోరల్ డిజైన్ అండి. శారీ అంతా కూడా స్టోన్ వస్తుంది, మిర్రర్ కూడా ఇస్తాడండి.
అవునండి.
దీని కాస్ట్ వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు అండి. ఇది సిక్స్ కలర్స్ ఇస్తాడండి.
ఓకే అండి, సిక్స్ కలర్స్ క్యాట్లాగ్.
ప్రతిదీ ఆరు కలర్స్ ఎనిమిది కలర్స్ ఇస్తాడండి క్యాటలాగ్. అంటే అన్నీ చూపించాం కాబట్టి రెండు మూడు చూపిస్తాను మన కస్టమర్స్కి.
ఓకే అండి, అవును. ఓకే అండి, సెట్కి వచ్చి ఆరు వస్తుంది.
అందులో సెట్కి వచ్చి ఆరు వస్తాయండి.
ఓకే అండి.
ఇది జార్జెట్ బుట్ట అమ్మ, లైన్స్ వస్తాయి. ఇలా బ్లౌజ్ వర్క్ ఇస్తాడండి.
ఓకే అండి.
దీని కాస్ట్ వచ్చి ఏడు వందల యాభై రూపాయలు అండి.
మీరు కాస్ట్లు కాస్ట్ అన్ని సింగిల్ శారీ కాస్ట్ అండి.
ఇలా వర్క్ వస్తుందండి. సింగిల్ శారీ కాస్ట్ అండి. ఇందులో కూడా సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఓకే అండి.
పళ్ళు కూడా ఇస్తాడమ్మా, కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తాడు.
ఓకే, షార్ట్ పళ్ళు ఇచ్చాడు, లైన్స్ ఇచ్చాడు.
ఇది షార్ట్ పళ్ళు లైన్స్ ఇస్తాడండి. ఇది పళ్ళు అమ్మ.
అవునండి. ఓకే అండి.
బ్లౌజ్ వచ్చి ఇలా వర్క్ ఇస్తాడండి.
బ్లౌజ్ వర్క్ వచ్చింది, కట్ వర్క్ చూడండి, ఫుల్ వర్క్ వచ్చింది, హ్యాండ్స్ ఫుల్ వచ్చిందండి.
ఫుల్ వర్క్ వస్తుంది శారీ అంతా కూడా. ఇందులో వచ్చి సిక్స్ పీస్ అండి.
సిక్స్ వస్తాయి సెట్కి సిక్స్ పీస్.
అవునండి. సింగిల్ పీస్ కావాలని ఇస్తాము, ఏడు వందల యాభై రూపాయలు అండి సింగిల్ పీస్ కాస్ట్ అండి.
సింగిల్ కాస్ట్ చెప్తున్నారు.
బల్క్గా తీసుకుంటే కొద్దిగా అవకాశం చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా వీడియో కాల్ చేసి చూపించి కొరియర్ చేస్తామండి.
ఓకే అండి. ఓకే అండి. ఎక్కడికైనా సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి.
ఇదండి శిల్పకళ కంపెనీది. దీని కాస్ట్ వచ్చి నాలుగు వందల డెబ్బై రూపాయలు అండి.
ఓకే అండి. నాలుగు డెబ్బై అండి.
నాలుగు డెబ్బై అమ్మ.
Sari with blouse, work blouse వచ్చింది.
sari అంతా కూడా అలాగా మల్టీ ఇస్తాడు, బ్లౌజ్ ఫుల్ వర్క్ ఇస్తాడండి. ఇందులో కూడా సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఓకే అండి.
ఫోర్ సెవెంటీ అండి.
ఫోర్ సెవెంటీ.
కావాల్సిన వీడియో కాల్ చేసిన సరే మేము చూపిస్తాం, పంపిస్తామండి అందరికీ కూడా. ఇది చిమ్మిచో అండి. శారీ మొత్తం వర్క్ ఇస్తాడండి.
లైట్ వెయిట్ వస్తుందండి ఇది.
లైట్ వెయిట్ వస్తుంది, సిక్స్ కలర్స్ వస్తుంది, బ్లౌజ్ మొత్తం వర్క్ ఇస్తాడండి.
ఓకే అండి.
వర్క్ వస్తే ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ అండి.
మనకు బార్డర్ అంతా కూడా కట్ వర్క్, ప్రజెంట్ ట్రెండింగ్ అండి. ఇలా ఫ్లవర్స్ కూడా వచ్చింది.
ఇన్స్టాగ్రామ్లో గట్రా వస్తాయండి.
అవునండి, ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ అండి. ఇది చూడండి, కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ఇచ్చేటండి. మనకు హోల్సేల్ లోనే ఈ ప్రైస్ ఉందండి. మీరు retail కూడా అదే కాస్ట్ అంటున్నారు.
Wholesale price సేమ్ కాస్ట్ అమ్ముతా ఉంది.
దీంట్లో ఎన్ని కలర్స్ వస్తాయండి?
సిక్స్ కలర్స్ అండి. ఇది కూడా శిల్పకళ పడుతుంది.
నెక్స్ట్ మోడల్. ఓకే అండి.
శారీ క్లాత్ ఇలా లైన్స్ ఇస్తాడమ్మా, స్టోన్ ఇస్తాడు.
ఓకే అండి.
ఇది కాస్ట్ కూడా ఫోర్ సెవెంటీ అండి.
ఫోర్ సెవెంటీ అండి.
ఫోర్ సెవెంటీ.
చూడండి, ఇలా మార్పుల్ టైప్ వచ్చిందండి ఇది.
అందులో కూడా ఎయిట్ కలర్స్ ఇస్తాడండి.
కట్ వర్క్ బార్డర్ తోటి ఇలా వర్క్ వచ్చింది. హ్యాండ్స్ అంతా ఫుల్ వర్క్ వచ్చింది. వీటిలో కూడా ఎయిట్ కలర్స్ వస్తాయి.
ఎయిట్ కలర్స్ వస్తాయండి.
ఇది ఎంత పడుతుంది అన్నారు?
నాలుగు డెబ్బై అండి.
నాలుగు డెబ్బై.
ఇందులో సిక్స్ కలర్స్ ఇవిగండి.
ఓకే, డార్క్ కలర్స్ వచ్చాయి.
ఎయిట్ కలర్స్ ఉంటాయి, డార్క్ వస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ మోడల్ అమ్మ యూనివర్సల్ అని వస్తుంది. శారీ మొత్తం లైన్స్ సిల్వర్ ఇస్తాడండి. ఇలా బార్డర్ కూడా కట్ బార్డర్ ఇస్తాడండి.
ఓకే, ఓకే.
డిజైనర్ స్టైల్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుందమ్మా, సిల్వర్ ఇస్తుంది, ఫుల్ వర్క్ ఇస్తాడండి.
బ్లౌజ్ కూడా సిల్వర్ లో హ్యాండ్స్ ఫుల్ వర్క్ వచ్చిందండి.
ఇందులో కూడా సిక్స్ కలర్స్ అండి.
క్యాట్లాగ్ ఇలా ఉంటుంది.
చాలా బాగుంటుందండి. దీని కాస్ట్ వచ్చి సిక్స్ హండ్రెడ్ పడుతుందండి, ఆరు వందల రూపాయలు అండి.
సిక్స్ అండి. వీటిలో క్యాట్లాగ్ ఉందండి,
దీని క్యాట్లాగ్ కూడా కలర్స్ చూపిస్తాను ఇంకో రెండు రంగులు.
చూపించండి. ఇలా డార్క్ కలర్స్ వస్తాయండి.
డార్క్ మొత్తం ఆరు కూడా డార్క్ వస్తుందండి.
కానీ శారీ చాలా లైట్ వెయిట్ గా ఉందండి.
లైట్ వెయిట్ స్మూత్ క్వాలిటీ. ఇది కూడా బ్లౌజ్ వర్క్ వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే అండి.
శారీ మొత్తం కూడా డిజైన్ ఇస్తాడండి. ఇలాగా ఫాయిల్ ప్రింట్ ఇస్తాడండి. ఇది పోదండి.
మొత్తం అంతా ఫాయిల్.
వాషింగ్ మిషన్ వేసి కూడా కంప్లైంట్ రాదమ్మా. ఇది చాలా నైస్గా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చి ఐదు వందల యాభై రూపాయలు అండి. ఇందులో కూడా ఆరు రంగులు ఇస్తాడండి. దీని బ్లౌజ్ అమ్మ ఇలాగా కాంట్రాస్ట్ ఇస్తాడండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడండి. హ్యాండ్స్ ఫుల్ వర్క్ వచ్చిందండి.
ఫుల్ వర్క్ ఇస్తాడండి.
వీటిలో కలర్ చార్ట్ అండి.
కలర్ సిక్స్ కలర్స్ అండి.
దీంట్లో ఇవి సిక్స్ అండి. Six colours colour చార్ట్ ఇదండి.
six colours అండి. ఇవన్నీ కూడా dry fruit colours.
Colour chart అన్ని కూడా బాగుంది.
చాలా కలర్స్ వస్తాయండి. అన్ని చూపించడం కూడా మనకు టైం సరిపోదు కాబట్టి ఒక రెండు మూడు చూపిస్తామండి.
అవునవును అవునవునండి అవునండి. ఎవరికైనా కావాలన్న వాళ్ళకి వీడియో కాల్లో కానీ ఫొటోస్ కానీ పంపిస్తారు.
వీడియో కాల్లో కాదు చూపిస్తామండి. కొరియర్కి ఇస్తామండి.
కొరియర్ కూడా ఉంటుంది. బల్క్గా కావాలన్నా రిటైల్ కావాలన్నా కూడా కొరియర్ ఉంటుందండి.
ప్రతి ఒక్కరు కూడా మేము ఇస్తామండి. మ్యారేజ్ సీజన్లో పెళ్ళి పెట్టుబడికి బాగుంటాయి అమ్మాయి.
అవునండి. షాప్కి విజిట్ చేస్తే మొత్తం అన్ని కలెక్షన్ కూడా చూడొచ్చు.
అన్ని రకాల కలెక్షన్స్ చూపిస్తామండి. ఇది పటోలా అమ్మ, పట్టు స్టైలు.
దీని కాస్ట్ వచ్చి ఆరు వందల పదిహేను రూపాయలు అండి.
రిటైల్లోనే ఆరు వందల పదిహేనుకి వచ్చేస్తుందండి.
ఆరు వందల పదిహేను రూపాయలు రిటైల్ వస్తుందండి.
ఓ
శారీ అంతా కూడా మొత్తం పటోలా డిజైన్ ఇస్తాడండి, కట్ స్టైల్.
అవునండి, అవునవును.
పళ్ళు ఇస్తాడండి అలాగా. శారీ మొత్తం డిజైన్ వస్తుందండి.
ఓకే అండి. మొత్తం అంతా కూడా వీవింగ్ వస్తుందండి.
పళ్ళు కూడా ఇస్తాడు, ఆ విధంగా వస్తుంది. ఇది పౌటన్స్ అండి, పళ్ళు ఇస్తాడు, బుట్టి ఇస్తాడు.
పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ ఏమో సిల్వర్ బుటీస్ వచ్చాయండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. క్లాత్ కూడా స్మూత్గా ఉంటుందండి. పట్టులో కూడా ఇప్పుడు అంతా స్మూత్గా ఉంటున్నాయండి.
అవునండి, అవునండి.
పట్టులో ఐదు కలర్స్ వస్తాయమ్మా.
ఓకే అండి.
ప్రతి దానిలో కూడా ఐదు ఆరు ఎనిమిది రంగులు ఇస్తాడండి కంపెనీ వాళ్ళు. ఇదిగోండి, ఇది ఆరు వందల పదిహేను రూపాయలు
కలర్స్ చార్ట్ బల్క్గా తీసుకున్న వాళ్ళకి తగ్గుతుందండి.
తగ్గుద్దండి. ఇప్పుడు కుప్పడం పట్టు స్టైల్ అమ్మా. షోరూమ్లో అయితే కుప్పడం పట్టు అంటే పన్నెండు వందలు పదమూడు వందలు అమ్ముతారండి.
అవునండి.
మన కాస్ట్ వచ్చి ఆరు వందల రూపాయలు అండి.
సింగిల్ శారీ ఆరు వందలండి.
సింగిల్ శారీ ఆరు వందల రూపాయలు అండి.
ఓకే.
శారీ కూడా చాలా బాగుంటుంది, ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా బాగుంటుందండి శారీ.
అవును. ఇప్పుడు ఏజ్తో పని లేదండి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరు కూడా వేర్ చేస్తున్నారండి.
అవునండి. శారీ మొత్తం ఇలా డిజైన్ ఇస్తాడండి. ఆరు వందల రూపాయలు పడుతుందండి.
ఓకే అండి. ఓకే అండి.
దీని బ్లౌజ్ కూడా ఇలా బుట్టి ఇస్తాడు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఇది పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ కూడా బుట్టి ఇస్తాడండి.
కాంట్రాస్ట్ వచ్చింది. తెచ్చి పళ్ళు గోల్డ్ బుటీస్ తోటి వచ్చిందండి.
ఇందులో కూడా సిక్స్ కలర్స్ వస్తాయండి. ఇది పట్టులోనే ఎక్కత్తండి. దీని కాస్ట్ వచ్చి ఏడు వందల రూపాయలు పడుతుందండి.
ఓకే అండి. ఇక్కత్ పట్టు
ఇక్కత్ పట్టు అండి. ఇలా రిచ్ పళ్ళు ఇస్తాడమ్మా.
పళ్ళు, రిచ్ పళ్ళు,
శారీ మొత్తం కూడా డిజైన్ ఇస్తాడండి. దీని బ్లౌజ్ కూడా బుట్టి ఇస్తాడండి. కాంట్రాస్ట్ వస్తుందండి అన్నీ కూడా. ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు, చాలా నైస్గా స్మూత్గా ఉంటుందండి క్వాలిటీ కూడా.
రిచ్ పళ్ళు వచ్చింది.
శారీ బ్లౌజ్ హ్యాండ్స్కి బార్డర్ ఇస్తాడండి.
బ్లౌజ్ ఇలా బుటీతో కాంట్రాస్ట్ వచ్చిందండి. ఓకే. మీరు చూపించే అన్నిట్లో కూడా కలర్ చార్ట్ ఉంటుందండి.
ఇది తర ఇది తరణి పట్టు అండి. ఇది కేవలం నాలుగు వందల రూపాయలు అండి.
నాలుగు వందలే అండి.
నాలుగు వందలు అండి.
ఓకే. రిటైల్ కాస్ట్ నాలుగు వందలు వచ్చేస్తుందండి.
రిటైల్ కాస్ట్ నాలుగు వందలు అండి. ఇందులో కూడా సిక్స్ కలర్స్ ఇస్తాడండి. ఆరు రంగులు కూడా చాలా బాగుంటాయి. కూడా పళ్ళు అన్నీ కూడా రిచ్ పోయి కాంట్రాస్ట్ ఇస్తాడమ్మా.
కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చాడండి.
శారీ మొత్తం అలా డిజైన్ ఇస్తాడు. ఇది నాలుగు వందల రూపాయలు అండి.
ఓకే అండి.
ఇందులో కూడా సిక్స్ కలర్స్ వస్తాయి.
కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
అవునండి. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైస్ అండి. మీకు హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్ పీస్ ఇస్తానండి నేను ఇస్తానండి నేను ఎవరికైనా కావాలని కూడా వీడియో చేసి చూపిస్తామండి.
హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్ పీస్ ఇస్తున్నారండి. అవునండి,
ఇది క్రష్లో ఇప్పుడు కొత్త మోడల్ అండి, బెనారస్ది.
అవునండి. ఇప్పుడు కొత్తగా వస్తున్న మోడల్ అండి, ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి ఇది.
క్రష్ ఇప్పుడు లేటెస్ట్ మోడల్ వస్తుందండి కొత్తగా. పళ్ళు కూడా మొత్తం గోల్డ్ ఇస్తాడండి.
ఓ
శారీ అంతా కూడా అలా ఇస్తాడండి.
ఓకే. బ్లౌజ్ అండి
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే మేడం బ్లౌజ్ ఫుల్ జకాడ్ ఇస్తాడండి.
జకా టైప్లో ఇచ్చాడండి, క్రషింగ్లో వచ్చింది.
ఇది క్రష్ అండి.
ఓకే అండి.
ఇందులో కూడా సిక్స్ కలర్స్ వస్తాయండి. దీని కాస్ట్ ఈక్వల్గా ఇస్తాడండి.
పై బార్డర్ కింద బార్డర్ కూడా ఈక్వల్గా ఇచ్చాడండి.
దీని కాస్ట్ వచ్చి తొమ్మిది వందల రూపాయలు అండి, నైన్ హండ్రెడ్.
వీటిలో కూడా కలర్ చార్ట్ ఉంటుంది కదండి.
కలర్స్ ఉంటుందండి, ప్రతి దాంట్లో కూడా కలర్ చార్ట్ ఉంటుందండి. ప్రతిదీ కూడా ఆరు ఎనిమిది అలా రంగులు ఇస్తాడండి. ఇది బల్బార్ అండి. దీని ఇది కూడా బ్లౌజ్ వర్క్ ఇస్తాడండి. దీని కాస్ట్ వచ్చి ఏడు వందల రూపాయలు అండి. శారీ అంతా కూడా ఇలా గోల్డ్ జరీ ఇస్తాడండి.
లోపల.
సెల్ఫ్ వీవింగ్ వచ్చిందండి, వీవింగ్ వచ్చిందండి.
సెల్ఫ్ ఇస్తాడండి, గోల్డ్ జరీ ఇస్తాడు.
అవును, డిజిటల్ ప్రింట్ వచ్చిందండి.
శారీ అంతా కూడా ఇలా డిజిటల్ ప్రింట్ ఇస్తాడండి. పౌటన్స్ ఇలా లేస్ ఇస్తాడమ్మా, కుర్చీలు ఇస్తాడు. ఇది పౌటన్స్ కాంట్రాస్ట్ ఇస్తాడు. అది బ్లౌజ్ వర్క్ అండి. దీని కాస్ట్ ఫుల్ వర్క్ అండి.
హ్యాండ్స్ ఫుల్ వర్క్ వచ్చిందండి, కట్ వర్క్ వచ్చిందండి.
ఇదిగోండి, మనకి ఏమైనా డౌట్ ఉన్నా ఇక్కడ చూసుకోవచ్చు. దీని కాస్ట్ సెవెన్ హండ్రెడ్ అమ్మా,
ఓకే అండి. Retail cost seven hundred, bulk అయితే తగ్గుతుందండి.
seven hundred తగ్గుతుంది. ఇది శారీ మొత్తం వర్క్ వస్తుందండి. శారీ మొత్తం ఫుల్ వర్క్, బ్రైడల్ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. దీని కాస్ట్ వచ్చి పదకొండు వందల రూపాయలు అండి.
ఓకే అండి.
శారీ మొత్తం ఫుల్ వర్క్ వస్తుందండి. ప్యూర్ లేజర్ మాట అండి. అదే అండి, శారీ అంతా వర్క్ ఇస్తాడు,
ఫుల్ పై కట్ వర్క్ బార్డర్ తోటి ఫుల్ వర్క్ ఇచ్చాడండి.
మొత్తం కట్ బార్డర్ ఇస్తాడండి.
అవును.
పదకొండు వందల రూపాయలు అండి ఇది.
ఓకే అండి.
ఓకే, ఇలా చాలా వెరైటీ ఉంటాయండి మా దగ్గర. ఒక రెండు మూడు రకాలు చూపిస్తాం మీకు.
అవునండి,
అందులో ఇంకా డిజైన్స్ హెవీ వర్క్లు ఇంకా వస్తాయండి.
రెండు మూడు రకాలన్నీ చాలా మోడల్స్ చూసామండి. ఇది లేటెస్ట్ మోడల్ అండి, ఇది లేటెస్ట్ మోడల్,
ఇది ఒక కొత్త మోడల్ అండి, లేటెస్ట్ మోడల్ డోలోలో కొత్త స్టైల్ అండి.
కొత్త స్టైల్ అండి, బాగుందండి ఇది, చాలా బాగుంది.
దీని కాస్ట్ వచ్చి వెయ్యి రూపాయలు పడుతుందమ్మా.
ఓకే అండి.
థౌజండ్ వెయ్యి రూపాయలు అండి, తగ్గుతుందండి.
రిటైల్లో వెయ్యి రూపాయలు పడుతుంది, అదే బల్క్గా అయితే తగ్గుతుందండి. కానీ ఇది బల్క్గానే వెయ్యి రూపాయలు చెప్తున్నారండి. ఇది రిచ్ పళ్ళు.
అవునండి. అదిగోమ్మ పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి.
ఓకే, బాగుందండి.
ప్యూర్ కంచిపట్టులా ఉంటుందండి పళ్ళు.
అవునండి, చాలా బాగుందండి. క్లాత్ అయితే ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా స్మూత్ గా చాలా బాగుందండి.
చూస్తే కంచిపట్టు అనుకుంటాను, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ వస్తుందండి.
రిటైల్లోనే థౌజండ్ రూపీస్ అంటున్నారంటే బల్క్ గా ఇంకా తగ్గుతుందండి.
అవును,
బ్లౌజ్ ఎలా ఉందండి ఇది?
బ్లౌజ్ ఇస్తే చూపిస్తాను. ఇక బ్లౌజ్ కూడా కంచిపట్టులో బ్లౌజ్ ఇస్తుందండి, జకాడ్ బ్లౌజ్.
జకాట్ బ్లౌజ్ ఇచ్చాడండి. పళ్ళుకు టజిల్స్ వచ్చాయండి.
అవునండి, సిక్స్ అవునండి, సిక్స్ కలర్స్ వస్తాయి, రెండు డిజైన్స్ వస్తాయండి, ఆరు రంగులు వస్తాయండి.
వీటిలో కలర్స్ డిజైన్స్ ఉంటాయి కదండి. సెట్ చెట్టుకి సెట్ చెట్టు ఓకే అండి, సెట్ చెట్టుకి డిజైన్ మారుతుందండి.
ఇది అవునండి, ఇది మార్స్ మెలో అని ఇప్పుడు కొత్తగా వస్తున్నారమ్మా. ఇలా బార్డర్ వస్తుంది, పైకి చిన్న బార్డర్ ఇస్తాడు.
అవును.
శారీ అంతా కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చి ఆరు వందల ఇరవై రూపాయలమ్మా.
ఓకే, ఆరు ఇరవై అండి.
ఆరు ఇరవై అంటే చాలా స్మూత్గా ఉంటుంది మనకు.
స్మూత్గా ఉందండి. పైన చిన్న బార్డర్, సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు, జకార్డ్ సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడండి.
ఈ క్లాత్ కూడా మళ్ళీ ఏదైనా డిజైన్ ఇస్తాడండి, ఇలాగా జకాడ్ సెల్ఫ్ డిజైన్ ఇస్తాడండి. అవునండి,
ఇది కింద పెద్ద బార్డర్ వచ్చిందండి, పైన చిన్న బార్డర్ వచ్చిందండి.
అవును.
శారీ కూడా చాలా బాగుందండి. చూడండి ఇలా వస్తుందండి. పళ్ళు లైన్స్ పళ్ళు వచ్చింది, చిన్న చిన్న బుటీస్ ఇచ్చాడండి. బాగుందండి. ఈ శారీ కూడా చాలా బాగుంది.
ఇది బెనారస్లోనే పట్టు అండి, స్మూత్ క్వాలిటీ అండి, బాగుంటాయండి.
శారీస్ అన్ని చాలా బాగున్నాయి. ఇప్పుడు మ్యారేజ్ సందర్భంగా చాలా బాగున్నాయండి.
అవునండి, ఇది పదకొండు అదే అండి, ఇది కస్టమర్స్ పదకొండు వందల యాభై రూపాయలు పడుతుందమ్మా.
కాస్ట్లు బాగున్నాయండి మీ దగ్గర. ఆహా, సింగిల్ శారీ పదకొండు యాభైకి వచ్చేస్తుందండి.
సింగిల్ శారీ పదకొండు యాభై అండి.
కాస్ట్ మాత్రం చాలా బాగుందండి. చూడండి, ఇది సింగిల్ శారీ పదకొండు యాభైకి వచ్చేస్తుందంటండి. మనకు మీరు ఎక్కడైనా చూడండి, బల్క్ లోనే ఆ కాస్ట్ ఉందండి.
అదే
అలాంటిది సింగిల్ శారీ పదకొండు యాభై కంటండి. ఎక్కడికైనా సరే కొరియర్ ఉందండి.
ఇలా ఉంటుంది.
ప్లస్ వీడియో కాల్లో ఐటమ్ చూపిస్తారండి.
అలాగే పట్టులోనే హెవీ
మీరు ఇటువంటి శారీస్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి, వర్క్ హ్యాండ్స్కి ఇలా వర్క్ వచ్చిందండి, వీవింగ్ వచ్చిందండి బుటీస్ తోటి, విత్ స్టోన్ తో వచ్చిందండి. ఇటువంటి శారీస్ అస్సలు మిస్ అవ్వకండి. కాస్ట్ అయితే చాలా చాలా రీజనబుల్ గా ఉన్నాయండి.
ఇది స్టోన్ వస్తుందండి. దీని కాస్ట్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ అండి, ఎనిమిది వందల రూపాయలు అండి.
ఎయిట్ హండ్రెడ్ అండి. ఓకే, పళ్ళు వచ్చిందండి,
శారీ పళ్ళు రిచ్ రిచ్ పళ్ళు ఇస్తాడండి,
స్టోన్స్ తోటి వచ్చిందండి.
వస్తుందండి.
ఓకే అండి. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి, ఇలా వచ్చిందండి.
అవునండి.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. వీటిలో కూడా సిక్స్ కలర్స్. మనం ఏంటంటే వీడియో లెంత్ అవుతుందని శాంపిల్ కి మనం ఒక్కొక్క కేటలాగ్ కి ఒక్కొక్క శారీ మాత్రమే చూస్తున్నామండి. అన్నింట్లో కూడా కలర్స్ ఉంటాయి. మీకు షాప్కి విజిట్ చేస్తే కలర్స్ అన్ని చూసి తీసుకోవచ్చండి. ప్లస్ విజిట్ చేయలేని వారికి వీడియో కాల్ చూపిస్తారు, ఫొటోస్ కావాలంటే ఫొటోస్ పెడతారండి. మీరు సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంది, బల్క్ గా కూడా కొరియర్ ఉందండి. నెక్స్ట్ మోడల్ అండి.
పట్టులోని ఇది ఒక మోడల్ అమ్మ, సిల్వర్ వస్తుంది. బ్లౌజ్ కూడా పూర్తి సిల్వర్ ఇస్తాడు. దీని కాస్ట్ వచ్చి ఏడు వందల యాభై రూపాయలు అండి.
ఏడు యాభై అండి.
ఏడు యాభై. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంటుందో.
బ్లౌజ్ హ్యాండ్స్ ఫుల్ వర్క్ ఇచ్చాడండి.
శారీ ఇంకా బాగుంటుందండి.
ఓకే, అవును, మొత్తం అంతా కూడా మీనా వీవింగ్ వచ్చిందండి.
మొత్తం మీనా వస్తాడండి, ప్రింట్ డిజైన్ అంతా కూడా వీవింగ్ వస్తుందండి.
కొంతమంది చిన్న బార్డర్ కావాలి మాకు అంటారు చూడండి, అటువంటి వాళ్ళకి చిన్న బార్డర్, సింపుల్ బార్డర్ అండి.
అదండి వాళ్ళకి ఇచ్చాను, నైస్ ఉంటుంది.
రిచ్ పళ్ళు
దీని కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి.
సెవెన్ ఫిఫ్టీ అండి.
ఏడు
ఇప్పుడు మ్యారేజ్ సంబంధించిన మంచి మంచి శారీస్ అన్ని మీ దగ్గర ఉన్నాయండి.
అవునండి. ఇది కూడా ఎనిమిది కలర్స్ అండి. ఎనిమిది కూడా కలర్స్ చాలా బాగుంటాయండి.
ఓకే అండి.
మూడు వందల నలభై రూపాయలు అమ్మ. శారీ అంతా కూడా ప్రింట్ ఇస్తాడండి. దీని కాస్ట్ వచ్చి త్రీ ఫార్టీ, మూడు వందల నలభై రూపాయలు అండి.
త్రీ ఫార్టీ అండి. ఓ ఓకే అండి,
పెట్టుబడులకి ఎవరికైనా బాగుంటాయండి, రోజువారీ కూడా బాగుంటాయండి.
బాగుంటుందండి. విత్ బ్లౌజ్ అండి.
విత్ బ్లౌజ్ అండి, శారీ విత్ బ్లౌజ్.
ఓకే అండి.
ట్రెండింగ్ అండి.
వీటిలో కలర్స్ ఉంటాయండి,
ఉన్నాయండి, ఎనిమిది కలర్స్ అండి. మొత్తం ఎనిమిది కలర్స్ వస్తాయండి.
ఎనిమిది కలర్స్ వచ్చాయండి. డార్క్ చాట్ వచ్చిందండి.
ఫుల్ డార్క్.
పెట్టుబడులకి అది బాగుంటుందండి.
ఇది జార్జెట్లో స్టోన్ వస్తుందండి. దీని కాస్ట్ వచ్చి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అండి.
నాలుగు డెబ్బై ఐదు.
మార్కెట్ అంతా కూడా ఆరు వందల రూపాయలు అమ్ముతున్నారండి. మేము తగ్గించి పెట్టాం,
ఓకే అండి. శారీ కాస్ట్ నాలుగు డెబ్బై ఐదు అండి.
నాలుగు డెబ్బై ఐదు. జార్జెట్ పళ్ళు కూడా సిల్వర్ మొత్తం రిచ్ పళ్ళు ఇస్తాడు.
ఫుల్ రిచ్ పళ్ళు వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది. దీంట్లో సిల్వర్, కాపర్ కూడా ఉంటాయి కదండి, గోల్డ్ ఉంటాయండి.
ఉంటాయి, కాపర్ వస్తుందండి. ఇక దీని బ్లౌజ్
బ్లౌజ్ కాంట్రాస్ట్ లో పళ్ళు ఏదైతే ఇచ్చాడో అది ఇచ్చాడండి, సిల్వర్ విత్ స్టోన్స్ తోటి.
అవునండి, స్టోన్ తోటి వస్తుంది. పట్టులోనే శారీ అంతా వేస్తాడమ్మా. ఇది వచ్చి ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి.
పికాక్ డిజైన్స్ తో ఇచ్చాడండి.
పికాక్ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా పళ్ళు ఇస్తాడండి.
కింద పెద్ద బార్డర్ ఇచ్చాడండి, పైన చిన్న బార్డర్ ఇచ్చాడు.
అవునండి,
ఓకే అండి. కాంట్రాస్ట్ ఇచ్చుకోండి. వర్క్ బ్లౌజ్ ఇచ్చాడండి.
మొత్తం మగ్గ వర్క్లో ఉంటుందండి అంతా కూడా.
అవునండి. ఎంత పడుతుందండి?
ఎనిమిది వందలు పడుతుంది.
ఎనిమిది వందలు వచ్చారు. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి కదండి.
సిక్స్ కలర్స్ అండి.
ఓకే
ఆరు రంగులు వస్తుంది. ఆరు రంగులు కూడా ఒకసారి చూపిద్దాం మన కస్టమర్స్కి.
అండి.
ప్రతిదీ సిక్స్ కలర్స్ ఎయిట్ కలర్స్ ఇస్తుందండి.
ఓకే, ఇట్లా బ్లౌజ్ వర్క్ పెద్ద దానికి కూడా బ్లౌజ్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ వర్క్ వస్తుందండి. మొత్తం అంతా కూడా బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఇలా కలర్స్ ఇస్తుంది.
బ్లౌజ్ వర్క్.
ఇక బ్లౌజ్ వర్క్.
ఓకే అండి.
ఇది సిల్క్ శారీస్లోనే సాఫ్ట్ అండి, చాలా స్మూత్గా ఉంటుంది మేడం. మీరు పట్టుకుని చూడండి ఒకసారి, మీకు కూడా ఆశ్చర్యంగా వస్తుంది.
అవునండి, చాలా బాగుందండి.
శారీస్ మీరు వాడతారు కాబట్టి ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఇక బార్డర్ కూడా బ్రాసో స్టైల్ ఇస్తాడండి.
బ్రాసో స్టైల్ ఇచ్చాడండి.
మనం గమనించవలసింది ఏంటంటే బ్రాసో చూడండి ఒకసారి.
అవునండి, బ్రాసో స్టైల్ ఇచ్చాడు.
అలాగే ఇందులో కూడా ఎయిట్ కలర్స్ వస్తుంది. ఎనిమిది కలర్స్ కూడా చాలా బాగుంటాయండి.
ఆహా, ఓకే అండి. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ ఇచ్చాడండి, పళ్ళు వస్తుంది. మనకి ఇది ఎంత పడుతుందండి?
దీని కాస్ట్ వచ్చి నాలుగు వందల ఇరవై రూపాయలు అండి.
నాలుగు ఇరవై అండి, సింగిల్ శారీ.
నాలుగు ఇరవై సింగిల్ శారీ. డిజిటల్ చాలా స్మూత్గా ఉంటుంది మేడం గారు. ఇది క్వాలిటీ చాలా హై క్లాస్ ఉంటుందండి. జాబ్ వాళ్ళస్ గట్రా చాలా బాగుంటుంది. ఇది కాపర్ డిజిటల్లో స్మూత్ క్వాలిటీ అండి.
ఓకే అండి. ఆఫీస్ ఆఫీస్ పర్పస్కి జర్నీ చాలా బాగుంటుందండి.
ఆఫీస్ చాలా బాగుంటుంది. ఏదైనా ఫంక్షన్స్ కూడా చాలా నైస్గా ఉంటుంది.
పేపర్ వెయిట్ ఉంటుంది అంతే అండి.
పేపర్ వెయిట్ అండి. పళ్ళు కూడా డిజిటల్ పళ్ళు ఇస్తాడమ్మా.
బాగుందండి, బాగుందండి. బ్లౌజ్ కూడా డిజిటల్ ఇచ్చాడండి, కాంట్రాస్ట్.
ఇందులో కూడా సిక్స్ కలర్స్ వస్తాయండి. ఆరు రంగులు ఆరు డిజైన్స్ వస్తాయండి.
ఓకే అండి.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
ఇది కాస్ట్ ఎంత పడుతుందండి?
దీని కాస్ట్ సెవెన్ హండ్రెడ్
అది బల్క్గా అయితే తగ్గుతుందండి.
తగ్గుతుంది.
వర్క్ వీటిలో కలర్స్ కూడా ఉంటాయి కదండి.
బ్లౌజ్ వర్క్ ఆరు రంగులు ప్రతిదీ సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఓకే అండి.
ఇది డైలీ వేస్కి అండి. చీర జాకెట్ వస్తుందండి. కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయమ్మా. నూట అరవై ఐదు రూపాయలు అండి.
ఓకే అండి.
ఒక పీస్ వచ్చి నూట అరవై ఐదు
నూట అరవై ఐదు అండి. శారీ విత్ బ్లౌజ్ అండి.
విత్ బ్లౌజ్ అండి.
ఎన్ని మీటర్లు వస్తుంది?
చీర వచ్చి ఐదున్నర మీటర్లు వస్తుందమ్మా. బ్లౌజ్ వస్తుందండి విడిగా ఆరు ముప్పై వస్తుందండి.
బ్లౌజ్ వస్తుంది అంటే ఆరు ముప్పై వస్తుందండి. ఆరు ముప్పై కటింగ్ అండి.
వస్తుందండి.
ఓకే, వన్ సిక్స్టీ ఫైవ్ అండి.
వన్ సిక్స్టీ ఫైవ్ అండి.
చూడండి శారీస్, డెలివరీ శారీస్ చాలా బాగున్నాయండి.
ఇందులో చాలా డిజైన్స్ వస్తాయండి. అన్ని చూపించారు, కొన్నే చూపిస్తాం మీకు.
ఆహా, ఓకే అండి. ఓకే.
ఇది మ్యాజిక్ డిజైన్ అమ్మా. ఇది వచ్చి టూ ఫార్టీ పడుతుందండి చీర జాకెట్.
ఓకే అండి.
క్వాలిటీ చాలా బాగుంటుందండి. Heavy quality two forty అండి.
Sari with blouse two forty అండి.
ఇది పట్టు వస్తుందండి. దీని కాస్ట్ వచ్చి రెండు వేల ఒక వంద పడుతుందండి.
ఓకే అండి.
శారీ అయ్యండి మొత్తం డిజైన్ ఇస్తాడు.
ఓకే అండి.
పళ్ళు ఎలా సిల్వర్ ఇస్తాడండి. బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఓకే అండి.
ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
అవును, మారిపోతాయండి.
అంటే ఇదే డిజైన్ కాకుండా సరే సరే డిజైన్స్ మారుతుంది.
శారీ శారీ మారిపోతాయి. అంటే మనకి కస్టమర్స్కి ఒక్కొక్కటి రెండు చూపించున్నాం టైం కోసం అంతే.
ఓకే ఓకే అండి. ఓకే, హాఫ్ శారీస్ అండి.
హాఫ్ శారీస్ అండి పద్నాలుగు వందల యాభై రూపాయలు అండి. ఇలా బెల్ట్ ఇస్తాడమ్మా.
ఓకే అండి.
సెట్ అలా వస్తుంది. పద్నాలుగు యాభై అండి. ఇందులో కూడా నాలుగు కలర్స్ ఇస్తాడండి. నారాయణపేట స్టైల్ అమ్మ,
ఓకే, కాంట్రాస్ట్లో వస్తుందండి మనకి.
కాంట్రాస్ట్ అండి. ఇందులో జిమ్మిచోలోనే ఇప్పుడు కొత్తగా వస్తున్నాయండి. ఇది సెల్ఫ్ ఇస్తాడండి ఓని కూడానే, కాంట్రాస్ట్ కాకుండా మొత్తం సెట్ మొత్తం అలా ఫుల్ సెల్ఫ్ వస్తుందండి.
ఓకే, బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుందండి. ఓకే, బ్లౌజ్ వర్క్ వచ్చిందండి, ఇలా వర్క్ ఇచ్చాడు.
ఇక మా బ్లౌజ్ మొత్తం వర్క్ ఇస్తాడండి. ఇది పదిహేను యాభై అండి.
పదిహేను యాభై అండి.
పదిహేను యాభై వస్తుంది ఓని.
ఓ కాస్ట్ బాగుందండి. ఓని వస్తుంది అండి.
అలాగే ఇంక ఇదిగోండి చాలా మోడల్స్ ఉన్నాయండి. అంటే రెండు మూడు మోడల్స్ చూపించగలుగుతున్నాను మీకు.
అవునండి.
అందులో కూడా చాలా మోడల్స్ ఉంటాయి. ఇప్పుడు అందరూ పిల్లలు అవునండి మోడల్ కూడా అందులో కూడా మూడో నాలుగు చూపిస్తున్నాను మీకు నేను.
మోడల్ కూడా చూపిస్తున్నారు మీరు. ఓకే అండి. ఇది ఒక మోడల్.
అదొక మోడల్ అమ్మ.
ఓకే అండి.
అందులో కూడా కలర్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయండి.
మన కింద బార్డర్ వర్క్ ఏదైతే వచ్చిందో అదే ఓణి వస్తుందండి.
అవును అవునండి. అది పదమూడు యాభై అండి. అన్నీ కూడా బాగుంటుంది మీకు ఐటమ్.
అవునండి.
మా దగ్గర పదమూడు వందలు స్టాక్ చేసి మూడు వేలకు ఉంటాయండి లంగా సెట్లు.
లంగా సెట్లు అండి.
ఎన్ని కావాలంటే వీడియో చూపిస్తాం.
అన్నీ కూడా కొత్త కొత్త మోడల్స్ అండి.
అన్నీ కొత్త అండి. పెళ్లి కూతురు వైట్ శారీస్ కూడా ఉంటాయండి మా దగ్గర. అది ఆరు వందల యాభై రూపాయలు. ఇంకా బాగుంటుందమ్మా.
దాంట్లో ఇది ఒక మోడల్ అండి.
ఇంకా వైట్ శారీస్ కూడా చాలా మోడల్స్ వస్తాయి. పట్టులో కూడా వస్తాయి.
ఓకే అండి. పట్లు కూడా ఉంటాయండి.
ఒక రెండు మూడు చూపిస్తాను అండి.
అవును, అంటే వైట్లో పట్టు శారీస్ కూడా ఉంటాయండి.
మైక్రో అవునండి ఉంటాయండి. ఇవి వచ్చి పదకొండు వందల యాభై రూపాయలు అండి అది.
ఓకే అండి.
అలాగే జిమ్మిచూలోని ఇప్పుడు స్పేస్ సిలికాన్ వస్తున్నాయండి. వాటిలో కూడా ఇదిగోండి. ఇందులో కూడా చాలా కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయండి. ఇది మొత్తం ఆల్ ఓవర్ వర్క్ ఇస్తాడండి.
ఇది ఒక స్టైల్ అండి.
ఇది ఒకటి ఉందండి, లైట్ వెయిట్ వచ్చిందండి, చాలా బాగుందండి.
లైట్ వెయిట్ అండి. అన్ని కూడా పేపర్ వెయిట్ ఇస్తాడు, చాలా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ.
పేపర్ వెయిట్ వచ్చింది, చాలా బాగుంది. అన్నిట్లో కూడా కలర్స్ ఉంటాయండి.
అన్నిట్లో కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి. ప్యూర్ కాటన్ శారీ అండి. దీని కాస్ట్ వచ్చి రెండు వందల ఇరవై రూపాయలు అండి.
శారీ విత్ బ్లౌజ్ అండి, ఓన్లీ శారీ అండి?
ఓన్లీ శారీ అండి, ఓన్లీ శారీ వస్తుంది రెండు ఇరవై అండి.
ఓన్లీ శారీ రెండు ఇరవై అండి. ఓకే అండి.
ఇది కాటన్ శారీలోనే మొత్తం వర్క్ ఇస్తాడమ్మా. శారీ మొత్తం వర్క్ వస్తుంది, బాగుంటుందండి. నాలుగు వందల యాభై రూపాయలు. ఇది జరీ వచ్చి బుట్ట వస్తుందండి. దీని కాస్ట్ వచ్చి నాలుగు వందల రూపాయలు పడుతుందండి.
మీరు చెప్పి అన్నీ కూడా single sari cost అండి.
single Sari cost అండి.
బల్క్గా అయితే తగ్గుతుందండి.
అవునండి. ఇది మలై కాటన్ అండి, మూడు వందల అరవై రూపాయలు అండి.
అవును, మలై కాటన్ మూడు అరవై అండి.
మూడు అరవై అండి. మలై కాటన్ శారీ విత్ బ్లౌజ్ అండి.
ఓ శారీ విత్ బ్లౌజ్ అండి. ఓకే అండి.
ఇలా కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి.
ఇప్పుడు మీరు చూపించి శారీ విత్ బ్లౌజులు వస్తాయండి.
అన్ని శారీ విత్ బ్లౌజ్ అండి.
ఫస్ట్ చూపించింది ఒకటే విత్ ఓన్లీ శారీ అండి.
అవునండి.
కాటన్ శారీస్లో మంచి క్వాలిటీ అండి.
అన్నీ కూడా క్యాటలాగ్ ఒక్కో డిజైన్ ఒక్కోటే ఇస్తాండి.
శారీ విత్ బ్లౌజ్ కదండి.
ఆ శారీ విత్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది అండి క్వాలిటీ.
ఓకే అండి.
ఇది వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి.
ఫోర్ ఫిఫ్టీ.
ఇది ఇంచుమించుగా అరవై డెబ్బై డిజైన్స్ వస్తాయండి.
ఏ డిజైన్ ఇష్టపడే వాళ్ళకి ఆ డిజైన్ అండి.
ఆ డిజైన్ ఇస్తామండి.
స్మాల్ డిజైన్స్, బిగ్ డిజైన్స్
అన్నీ ఉంటాయండి మన దగ్గర. ఇది వచ్చి నాలుగు ఆరు సైజ్ అండి.
అండి.
రెండు పిల్లోస్ కూడా కుట్టేసి ఉంటాయమ్మా. ప్యూర్ బొంబడింగ్ అండి క్వాలిటీ. దీని కాస్ట్ వచ్చి రెండు వందల యాభై రూపాయలు అండి.
ఓకే అండి.
ఇందులోనే హెవీ క్వాలిటీ ఇస్తారండి. ఇది ప్రోసిన్ అండి, ఎక్స్పోర్ట్ క్వాలిటీ. దీని కాస్ట్ వచ్చి మూడు వందల యాభై రూపాయలు అండి. ఇది కూడా నాలుగు నాలుగు ఆరు అండి.
సైజ్ అండి?
అంటే క్వాలిటీ హెవీ ఇస్తాడండి. ఇప్పుడు అందరూ కూడా ప్రతి ఒక్కరు వాషింగ్ మిషన్ యూజ్ చేస్తున్నారండి.
అవును అవునవునండి అవునండి.
తక్కువ క్వాలిటీ పాడైపోతాయండి. ఇది ఆరు ఆరు వస్తుందండి సైజు. ఆరు ఆరు, ఐదు ఆరు, ఏడు ఎనిమిది, nine by ten, ten by ten అన్నీ ఉంటాయండి.
ఓ సైజులు అన్నీ ఉన్నాయండి.
పది పది వరకు ఉంటుందండి నా దగ్గర.
ఓకే అండి.
అన్నిట్లో కూడా మూడేసి క్వాలిటీలు ఉంటాయండి. ఎక్కువ తక్కువ అన్నీ కూడా ఉంటాయి ఉంటాయండి.
ఓకే, అన్ని సైజుల్లో కూడా మూడేసి క్వాలిటీలు అండి.
ఇది వచ్చి ఎక్స్పోర్ట్ క్వాలిటీలోనే ఆరు ఆరు అమ్మ.
ఇవి ఎలా పడుతున్నాయండి?
ఇవి వచ్చి సిక్స్ హండ్రెడ్ పడుతుందండి.
ఓకే అండి.
క్వాలిటీ హెవీ ఇస్తాడండి, బాగుంటుందండి క్వాలిటీ.
క్వాలిటీ బాగుంది. టెన్ బై టెన్ వరకు ఉన్నాయండి సైజులు.
టెన్ బై టెన్ వరకు ఉంటుందండి మాది. అంతవరకు ఉంటాయండి.
ఆల్ సైజెస్ ఉన్నాయి.
పరు ఉంటాయండి.
క్వాలిటీస్ కూడా త్రీ క్వాలిటీస్ ఉన్నాయి.
పరుపు కవర్లు కూడా ఉంటాయండి మాది.
మనకి ఏ క్వాలిటీ కావాలనుకుంటే ఆ క్వాలిటీ తీసుకో.
విడిగా పిల్లో కాస్ట్ కూడా ఉంటాయండి. ఇదిగోండి ఇవన్నీ కూడా అయ్యే పిల్లో కాస్ట్ అండి.
ఇవి ఎలా పడుతున్నాయండి?
జత వచ్చి డెబ్బై రూపాయలు అండి.
జత డెబ్బై.
చూపించడం కుదరదు కాబట్టి కొన్ని కొన్ని చూపించామండి.
అవునవును అవును
మా దగ్గర పెళ్ళిళ్ళు పనిచేసి మంచి మంచి శారీస్ అన్నీ కూడా ఉంటాయండి.
అవును ఉన్నాయండి.
పెళ్లి కూతురు వైట్ శారీస్ ఉంటాయండి, అన్నీ ఉంటాయమ్మా.
ఓకే అండి.
మా దగ్గర ఇంకా చాలా వెరైటీ. ఒకసారి మా షాప్కి రండి, వచ్చి మీరు చూసి రేట్లు కూడా మీరు చూసుకుని కంపేర్ చేసి తీసుకున్నాం.
అవునవును
శారీ కూడా ఇస్తామండి.
అవునారండి.
ఎవరికైనా కావాలన్నా వాట్సాప్ పెట్టమని పెడతామమ్మా. వీడియో కాల్ చేసినా సరే మేము మా దగ్గర ఉన్న వస్తే చూపించి మీకు ఇస్తామండి.
బల్క్గా కొరియర్ ఉంది, సింగిల్గా కొరియర్ ఉందండి.
ఒక పీస్ నుంచి ఎన్ని పీస్ అయినా మనం కొరియర్ చేస్తామండి, ఇబ్బంది ఏమి ఉండదు.
కొరియర్ ఉంది. Sai Karthikeya షాప్లో మనం చాలా మోడల్స్ అయితే చూసాం కదండి. మనకి వీడియోలో చూసిన అన్ని కూడా సింగిల్ శారీ కాస్ట్లు అండి. బల్క్గా అయితే ఇంకా తగ్గుతుందంటండి. అలాగే ఇక్కడ మ్యారేజ్ కానీ వీటికైనా పెట్టుబడులు కావాలన్నా అన్ని రకాలు ఉన్నాయండి. జాకెట్ ముక్కలు ఉన్నాయండి, హ్యాండ్లూమ్స్ ఉన్నాయి, అలాగే ప్యాంట్ షర్టింగ్ క్లాత్స్ ఉన్నాయండి, బెడ్షీట్స్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి. ఒక్కసారి షాప్కి విజిట్ చేశారంటే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అనిపించింది లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you, bye అండి.